ప్రముఖ సినీతార కృతి శెట్టి జన్మదినం సందర్భంగా కృతి శెట్టి ఫ్యాన్స్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మెగా నరేష్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన కృతి శెట్టి అభిమానులు రేకుర్తిలోని అంధుల పాఠశాలలో అంధ విద్యార్థులకు డ్రాయింగ్ షీట్స్, బెరిల్ షీట్స్ మరియు పండ్ల పంపిణీ చేశారు. అనంతరం డాక్టర్ స్ట్రీట్లోని ఆయుష్ బ్లడ్ బ్యాంకులో సుమారు 20 మందితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హరికృష్ణ, సాగర్, వరుణ్, నాగరాజ్, సాగర్ బాబ్, చరణ్, పి అఖిల్, ఎస్ అఖిల్ మరియు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బనానా తిన్నారు పిల్లలు. రామచంద్రరావు బర్త్డే గురించి, వాళ్ళ గురువు బర్త్డే అని పిల్లలంతా వాళ్ళ శిష్యులు వచ్చి మీకు బర్త్డే చేసి పండ్లు.
ఇలాంటి భయపడితే ఎట్లా?
శెట్టి ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను, తెలంగాణ. కృతి శెట్టి మేడం బర్త్డే కార్యక్రమం చేయబట్టి మన అందులో అనాథ ఆశ్రయంలో పేపర్స్ పంపిణీ, పండ్లు పంపిణీ కార్యక్రమం చేసుడు జరిగింది. అండ్ ఇవాళ కేక్ కటింగ్, మళ్ళీ ఇక్కడ రక్తదాన శిబిరం చేసుకోవడం జరిగింది. ఇటువంటి మా మేడంకు మంచి మంచి అవకాశాలు రావాలని, మంచి సినిమాలు తీయాలని, ఆయురారోగ్యాలతో సంతోషంతో ఉండాలని ఆశిస్తున్నాను.
సూపర్ అంతే.